హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మిశాన్ టీవీ నేను ఈ ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు జన్క్యోస్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ సీవోఓ అలాగే జనుర్వేద రీసెర్చ్ హెడ్ అయిన డాక్టర్ రామకృష్ణ ఆరాధ్యుల గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడదాం హాయ్ సార్ నమస్తే నమస్తే ఎలా ఉన్నారు సార్ సార్ ఇప్పుడు చూసుకుంటే చాలా మందికి ఎక్కువగా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పింపుల్స్ మరి ఈ పింపుల్స్ అనేది మెయిన్గా ఎప్పుడంటే టీనేజెస్ వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది దీనికోసం చాలా రకాల మెడిసిన్స్ కూడా వాడతా ఉంటారు ఆ రకాలు ఈ రకాలని చెప్పి ఉన్న పింపుల్స్ కాస్త ఎక్కువ చేసుకుంటారు మరి దీనికి ఇవి సాల్వ్ అవ్వాలంటే మీ దగ్గర అనే ఒక మెడిసిన్ ఉంది అని చెప్పేసి చెప్తున్నారు మరి ఇది యాక్నీలో ఎలా పనిచేస్తుంది అంటారు చక్కటి ప్రశ్న ఇప్పుడు నువ్వే అడిగావు పింపుల్స్ అంటారు దీన్ని యాక్నే వెల్గారీస్ అని కూడా అంటారు మెడికల్ టెక్నాలజీలో అయితే యాక్నా రకరకాలుగా ఉంటుంది ఫస్ట్ ఏంటంటే పింపుల్స్ అని వస్తాయి పాప్యూల్స్ అని ఒకటి వస్తాయి బ్లాక్ హెడ్స్ అని వైట్ హెడ్స్ అని ఉంటాయి అనమాట వీటన్నింటినీ పింపుల్స్ అని చెప్పుకోవచ్చు అయితే వాటిని అట్లా వదిలేస్తే అవి ఫ్యాటల్ అంటే పింపుల్స్ వాళ్ళు మనిషి చచ్చిపోతారా అని అడగచ్చు చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే రాను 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 ఇన్ఫెక్ట్ అవుతాయి దీని గురించి చెప్పుకుంటూ పోవాలంటే అసలు పింపుల్స్ ఎందుకు వస్తాయంటే హెయిర్ ఫాలికల్స్ మన బాడీ నుంచి రిలీజ్ అయ్యేటువంటి సీబమ్ అని చెప్పి ఒక ఏదైనటువంటి ఆయిల్ ప్లస్ అక్కడ ఉండేటువంటి స్కిన్ సెల్స్ తాలూకా డెడ్ సెల్స్ క్లాగ్ క్లాగ్ అయిపోతాయి అనమాట ప్లగ్ అయిపోతాయి దానివూలన్ని వస్తుంది ఇది సాధారణంగా వచ్చేది సాధారణంగా దీన్ని ఏమంటారంటే ఓపెన్ అని చెప్పచ్చు క్లోజ్డ్ అని కూడా చెప్పచ్చు ఓపెన్ పిం ఓపెన్ అంటే ఏంటంటే మీకు బ్లాక్ అనమాట ఓకే అట్లాగే క్లోజ్డ్ అంటే వైట్ ఈ విధంగా ఉంటాయి అన్నమాట వీటిని ఏంటంటే దాని తల హెయిర్ పాలికల్స్ ఆయిల్ లేదా సీపం వల్ల ప్లగ్ అయిపోవడం వల్ల ఈ విధంగా వస్తుంటుంది వీ వీటి వల్ల ఏం జరుగుతూ ఉంటుందంటే వీళ్ళ అస్తమాటు కూడా దృష్టి దాని మీద ఉండడం వల్ల ఏం చేస్తారంటే ఆ పెదవుని వాటిని చదువుతారు చదవడం వల్ల ఏంటంటే ఇన్ఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది ఈ ఇన్ఫెక్ట్ అయిపోయి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ దీని పేరు కూడా క్యూటీ బ్యాక్టీరియం దాని పేరు కూడా చూడు క్యూటీ బ్యాక్టీరియం అనమాట అక్కడది ఇన్హెటెడ్ అయిపోయి మొత్తం ఏదైనటువంటి పస్ సెల్స్ కింద ఫామ్ అయ్యి అవి రాను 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 కూడా వికారమైనటువంటి స్కేర్స్ కింద ఏర్పడిపోయే ప్రమాదం ఉంటుంది పింపుల్స్ తగ్గిపోవచ్చు కానీ అది వదిలినటువంటి స్కేర్స్ మాత్రం తగ్గవు తగ్గవు ఇది ఈ విధంగా జరుగుతూ ఉంటుంది దీంట్లో ఏంటంటే ముఖ్యంగా టీనేజ్లో వస్తుంది అని విందాలు చెప్పినట్టు కరెక్ట్ అయినప్పటికీ కూడా ఏ ఏజ్లోనైనా రావచ్చు కానీ ఎక్కువగా టీనేజెస్లో టీనేజ్లో ఎక్కువగా ఉంటుంది దీనికి కారణాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే హార్మోనల్ చేంజెస్ హార్మోనల్ చేంజెస్ కరెక్ట్గా టీనేజ్లోనే చేంజ్ అవుతాయి దాని మూలాన్ని రెండోది ఏంటంటే వాళ్ళు తినేటువంటి ఫుడ్స్ డైటు తర్వాత స్ట్రెస్ హీట్ అని అంటే పొల్యూషన్ పొల్యూషన్ అవ్వచ్చు లేకపోతే స్ట్రెస్ వల్ల కూడా కావచ్చు తినేటువంటి డైట్ కొన్ని రకాల మెడిసిన్స్ వల్ల కూడా ఈ విధమైనటువంటి పింపుల్స్ వచ్చే అవకాశం ఉంది ఈ పింపుల్స్ ఏదేమైనప్పటికీ చాలా సింపుల్ గా మనం క్యూర్ చేయొచ్చు ఆ క్యూరిటివ్ ఫ్యాక్టరే మన కోవిస్ట్రమ్ ఈ కోవిస్ట్రమ్ అనేది ఇంత ముందు కూడా మనం చాలా సార్లు చెప్పుకున్నాం ఆవు తాలూకా మొదటి పాలు నుంచి తయారు చేస్తాం స్కిన్ ఇమ్యూనిటీ ఎప్పుడైతే మనిషికి తగ్గుతుందో అప్పుడు ఈ పింపుల్స్ వచ్చే అవకాశం కూడా ఉంది ఇమ్యూనిటీ అంటే ఏంటంటే రోగ నిరోధక శక్తి ఈ రోగ నిరోధక శక్తి సాధారణంగా కడుపులో ఉన్న బిడ్డలకి తల్లి నుంచే సంక్రమిస్తుంది ఎప్పుడైతే ఆ బిడ్డడు బైక్ వస్తాడో వాడికి అడాప్టివ్ ఇమ్యూనిటీ కావాలంటే బయట నుంచి ఇమ్యూనిటీ ఇవ్వాలి అది కూడా తల్లి నుంచే ఫస్ట్ సంక్రమిస్తుంది అని లాస్ట్ ఎపిసోడ్ మనం చెప్పుకున్నాం అది తల్లు తల్లిక మొదటి పాలు నుంచి వస్తుందనమాట అయితే ఆ తాలూకా ఇమ్యూనిటీని మళ్ళీ మనం ఇవ్వాలి ఇవ్వగలమా అంటే చాలామంది ఆన్సర్ నో అంటారు నేను ఎస్ అనే చెప్తాను ఎందుకంటే ఆవు తాలూకా మొదటి పాలు అది లేకపోతే జున్ను పాలు తల్లి తాలూకా మొదటి పాలు స్ట్రక్చరల్లీ ఒకటే ఓకే కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువే ఎందుకంటే ఐజీ జి ఇమినోగ్లోబిన్ జీ అనేటువంటి పదార్థం తల్లిపాల్లో ట్వంటీ పర్సెంట్ ఉంటే ఆవు పాల్లో సెవెంటీ పర్సెంట్ ఉంటుంది ఓకే దాన్ని మేము స్టాండర్డైజ్ చేసి స్టెబిలైజ్ చేయడంలో కొంత లాస్ అయినప్పటికీ కూడా థర్టీ పర్సెంట్ దగ్గర మనం స్టెబిలైజ్ చేయగలుగుతాం అంటే కోవిస్ట్రమ్ టాబ్లెట్స్లో థర్టీ పర్సెంట్ ఐజీజీ ఉంటుందన్నమాట దీనివల్ల ఏంటంటే ఇంకా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా చెప్పుకోవాలంటే ఈ ఐజీజీతో పాటు చాలా ఇమ్యూన్ ఫ్యాక్టర్స్ ఇమ్యూనోగ్లోబుల్స్ అండ్ గ్రోత్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇమ్యూన్ ఫ్యాక్టర్స్లో లాక్టోఫెరిన్ అనేటువంటి ఒక పదార్థం ఉంటుంది ఈ లాక్టోఫెరిన్ ఏంటంటే యాంటీ యాంటీమైక్రోబల్ యాక్టివిటీ ఉంటుంది దానికి అది కాకుండా దీనికి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అంటే ఫ్రీ రాడికల్స్ని డ్యామేజ్ చేసే గుణం ఉంటుంది ఈ ఫ్రీ రాడికల్స్ అనేది ఏంటంటే బయట పొల్యూషన్ వల్ల మన బాడీలోకి ఎంటర్ అయిపోయి మన బాడీలో కావాల్సినటువంటి ఆక్సిజన్ని మన బాడీ సెల్స్కి అందకుండా చేస్తాయి అనమాట సో దీనివల్ల క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది ఏది ఫ్రీ రాడికల్స్ వల్ల వీటిని బయటకు తీసేటువంటి అంటే బట్ న్యూట్రలైజ్ చేసేసి బయటికి పంపించేసే గుణం ఎవరికైనా ఉంటే ఈ కోవిష్టం కొద్ది దానివల్ల ఏం జరుగుతుందంటే స్కిన్ ఇమ్యూనిటీని పెంచే గుణం కూడా దీనికి ఉంది ఇందా నేను చెప్పుకున్నాను కదా గ్రోత్ ఫ్యాక్టర్స్ అని చెప్పి అందులో ఎపిటీలియల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే ఎపితీలియం అంటే పైన ఉండేటువంటి సర్ఫేస్ స్కిన్ అనమాట దాన్ని నార్మల్గా చేసేటువంటి ఫ్యాక్టర్స్ దీంట్లో ఉంటాయి సో ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం కోవిడ్ స్ట్రమ్మ ఏం జరుగుతుందంటే ఈ స్క్యాస్ని కూడా లేకుండా చక్కగా మామూలుగా ఇంటాక్ట్గా స్కిన్ డెవలప్ చేస్తుంది సో అందువల్ల మనం యాక్ట్నె వెల్గారిస్కి ఈ కోవిష్టం వాడవచ్చు అని మనం చెప్పుకోవచ్చు అనమాట సరే ఇప్పుడు ఈ యాక్నే గురించి చూసుకుంటే బయట చాలా మెడిసిన్స్ దొరుకుతున్నాయి మరి దానికి కోవిష్టంకి డిఫరెన్స్ ఏంటి కో నేను ముందే చెప్పాను కదా మనిషిలో నాచురల్ ఇమ్యూనిటీని అంటే బాడీలో ప్రతి సెల్ కూడా నీకు ఇమ్యూనిటీ తోటి నిండిపోతుంది దీనివల్ల స్కిన్ ఇమ్యూనిటీ పెరగడం కాకుండా ఇందాని నేను చెప్పినటువంటి ఈ ఎపిథీలియల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ వల్ల స్కిన్ని క్లీర్ చే క్లియర్ చేసేటువంటి గుణం దీనికి ఉంటుంది రెండోది ఏంటంటే తల్లి నుంచి సహజంగా సంక్రమించేటువంటి ఇమ్యూనిటీ ఇవాళ మనకు ఆవుపాలు ద్వారా వస్తుంది ఇది క్వైట్ న్యాచురల్ ప్రొడక్ట్ తర్వాత బయట ప్రొడక్ట్ మీకు ఒకవేళ కెమికల్స్ అయినా ఇంకేమైనా సరే సైడ్ ఎఫెక్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది ఇది మన ఆవుతాలకు మొదటి పాల నుంచే తీస్తాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేది దీనివల్ల ఉంటుంది సైడ్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్లో మొదటి ఆవుతాలకు మొదటి పాలని మనం టాబ్లెట్ కింద మార్చిస్తున్నాం తప్పించి ఇంకేం కాదు సరే ఇప్పుడు తీసుకుంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఎటువంటి ప్రికాషన్ తీసుకోలేదు ఓన్లీ రాత్రి పడుకునేటప్పుడు ఒక్క టాబ్లెట్ తీసుకుంటే సరిపోతుంది అంటే ఇప్పుడు ఈ కోవిస్టర్ మీరు ఏదైతే మెడిసిన్ చెప్పారు ఇది ఎలాంటి స్టేజ్ లో వాడచ్చు మీన్ ఇనిషియల్ స్టేజ్ లో యూస్ చేయొచ్చా లేదంటే మనకి ఫేస్ అంతా మొత్తం స్ప్రెడ్ అయిన స్టేజ్ లో వాడాలంటారా ఇప్పుడు సాధారణంగా ఇనీషియల్ స్టేజ్ లో తీసుకుంటే ఒక వన్ మంత్ లో క్లియర్ అయిపోతుంది బాగా అడ్వాన్స్ స్టేజ్లో అయితే కొంతకాలం కనీసం ఒక వన్ ఇయర్ దాకా ఈ టాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది అంటే ఈ టాబ్లెట్ వేసుకోవడం వల్ల యాక్టిన ప్రాబ్లం సాల్వ్ అవకాశం చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి కాబట్టి నీలో సహజమైనటువంటి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ టాబ్లెట్ నిడచ్చు ఓకే మరి మెడిసిన్ మనకి అవైలబుల్ ఇప్పుడు నేను నా పేరు కింద కింద నేను డిస్ప్లే అవుతాను కదా ఈ నెంబర్ కాల్ చేస్తే మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ చేయడమే కాదు ఈ ప్రోడక్ట్ని ని తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర డెలివరీ చేస్తారు సార్ ఈ ప్రొడక్ట్ ఏదైతే చెప్పారో కోవిష్టం అని ఏ విధంగా పనిచేస్తుంది అంటారు ఇప్పుడు ముఖ్యంగా ఏం జరుగుతుందంటే బాడీకి హైడ్రేషన్ అవసరం ఈ ప్రోడక్ట్ ఏంటంటే కోవిష్ం ఏం చేస్తుంది హైడ్రేట్ చేస్తుంది అండ్ స్కిన్ నరిష్ చేస్తుంది రెండోది స్కిన్ తాలూకా ఇమ్యూనిటీని పెంచుకుంటూ పోతుంది మూడోది ఏంటంటే దీంట్లో ఉండేటువంటి చాలా ముఖ్యమైన ఫ్యాక్టర్స్ ఏవంటే ఎపిథీరియల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఏం చేస్తాయి అంటే స్కిన్ తాలకు లోపల ఉండేటువంటి సీబమ్ అని చెప్పాను కదా ఏదైతే ప్లా క్లాగ్ అయిపోతుందో లేకపోతే ప్లగ్ అవుతుందో ఆ మెటీరియల్ని తొందరగా స్లోగా దాన్ని బయటకు తరిగిస్తుంది దానివల్ల ఏమవుతుందంటే క్లియర్ అయిపోతాయి పోర్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి ముఖ్యంగా వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ వీటినే ప్యాపిల్స్ అని కూడా అంటారు ప్యాపిల్స్ అంటే ఏంటంటే బయటకు రాకుండా స్కిన్ కిందనే పస్సెల్స్ ఫామ్ అయిపోయి ఒక విధమైనటువంటి బంప్స్ లాగా వస్తాయి బాగా రెడ్ కలర్ లో బంప్స్ కింద ఉంటాయి వీటిని కూడా మనం పింపుల్స్ జనరల్ భాషలో పింపుల్స్ అని అనొచ్చు వీటి అన్నింటినీ యాక్ని కింద క్లాసిఫై చేస్తా వీటన్నిటికీ కూడా మనకు వస్తుంది సో ఇప్పుడు ఈ పింపుల్స్ అని చెప్తున్నారో దీనికి చాలా మంది రకరకాల ట్రీట్మెంట్స్ చేసుకుంటారు దానికని బెస్ట్ అంటారా ఖచ్చితంగా ఎందుకంటే ఇంట్లో పడుకుని హాగా ఒక టాబ్లెట్ తీసుకుంటే తగ్గుతుంది అవును ఇంకే ప్రాబ్లం లేకుండా తగ్గుతుంది వేరే క్రీములు రాసి అది స్కిన్ కి పడక నల్లగా అయిపోయి ఇంకేదో అయిపోయి లేకపోతే పెర్మనెంట్ గా స్కార్స్ కింద మారిపోయి అవి అవుతుంది స్కార్స్ లాగా అయితే అంటే దీని వల్ల ఏంటంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం నెక్స్ట్ స్కార్స్ కూడా తగ్గిపోతాయి క్యూర్ అయ్యి ఎవరైనా మెడిసిన్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నారా ఇప్పటివరకు చాలా మంది ఉన్నారు ఇది ఇంటర్నేషనల్ అక్లైమేట్ ప్రోడక్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కొలెస్ట్రాల్ రీసెర్చ్ అని ఉంది వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పినటువంటి ప్రోడక్ట్ ఇది మా రీసెర్చ్ మేము మేము ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ ఉన్నాయని చెప్పి మేము కనుక్కున్నాం ఓకే సార్ యా సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ వెరీ మచ్